నమస్తే, మన ఊరి మన వార్తలు JC news కి స్వాగతం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. జంగారెడ్డిగూడెంలోని బైనేరు వంతెన వద్ద ఘనంగా శివరాత్రి ఉత్సవాలు, భక్తులకు అన్నదానం. జంగారెడ్డిగూడెం మండలం తాడువాయిలో వైభవంగా ప్రారంభమైన శివరాత్రి ఉత్సవాలు, వేల సంఖ్యలో పాల్గొన్న భక్తులు. జంగారెడ్డిగూడెం మండలం వేగవరం బీసీ కాలనీలో తాటాకిల్లు దగ్ధం, రోడ్డున పడ్డ 4 కుటుంబాలు. ఘనంగా పట్టిసీమ శివరాత్రి మహోత్సవాలు, శివనామస్మరణతో మార్మోగిన శైవక్షేత్రం. మహాశివరాత్రి పర్వదినాన శివభక్తులు వేకుజామునే నిద్రలేచి శివాలయ వద్దకు చేరుకొని శివనామస్మరణ చేశారు. పట్నంలోని బైనేరు వంతెన వద్ద వేంచేసి ఉన్న శివాలయంలో వేకుజామునే ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుల సంఘ సభ్యులు సహకరించారు. శివాలయ ప్రాంగణంలో ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో కూడా భక్తులు పూజలు నిర్వహించారు.
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురస్ఫురదృగంత సంతతి ప్రమోదమానమానసే కృపాకటాక్షధోరణి నిరుద్ధదుందరాపది కృచిద్దిగంబరే మనోవినోదమేతు వస్తుని.
జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖి మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయమేదురి మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తరి సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖర ప్రసూనధూళి ధోరణి విధూసరాంగ.
జంగారెడ్డిగూడెంలోని పేరంపేట రోడ్డులో ఉన్న శివాలయంలో శివరాత్రి సందర్భంగా మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలోని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ ఈ శివాలయంలోని అమ్మవారి గాజులు వివాహం కాని యువతులు వేసుకుంటే వివాహం జరుగుతుందని తెలిపారు.
నేను ఈ గుడికి చాలా కాలం నుంచి వస్తున్నాను. మాది ఏలూరు. నాకు వీరు పూజారి వారు మాకు బంధువులు అవుతారు. బంధువులుగా కాకుండా మామూలుగా కూడా ఎప్పుడూ నేను వస్తూ ఉంటాను. కానీ ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే, ఈ గుడిలో గాజులు తీసుకున్నా, అయ్యా వివాహం కాని వాళ్ళు ఎవరైనా గాజులు తీసుకున్నా, లేకపోతే వీరు ఇక్కడికి వచ్చి మనం ఏదన్నా మనస్ఫూర్తిగా మొక్కుకుంటే కంపల్సరీగా జరుగుతుంది. అది నా యొక్క అనుభవంతో నేను చెప్తున్నాను. మా ఇద్దరు అమ్మాయిలకి ఇక్కడి నుంచి నేను గాజులు పట్టుకెళ్ళాను. ఒక ఏడాదిలోపే ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేయగలిగాను. అది నా యొక్క ఇది, నా యొక్క.
స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్ వద్ద ఉన్న పంచాయతీరాజ్ కార్యాలయ ఆవరణలో ఉన్న శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శివుణ్ణి దర్శించుకుని పాలాభిషేకం తదితర అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ ఈ పరిసర ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉన్న శివాలయంలో ప్రతి సంవత్సరం ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని తెలిపారు.
పంచాయతీ స్టాఫ్ పెట్టారు. మన జంగారెడ్డిలో స్థానికంగా హై స్కూల్ దగ్గర వెలిసి ఉన్న శ్రీ మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ లింగ ప్రతిష్ఠ ఇప్పుడు గత 10 సంవత్సరాల కిందట పంచాయతీరాజ్ ఏఈ గారు డిపార్ట్మెంట్ గారు స్వయంగా నిర్మించి శివుడికి నైవేద్యం సమర్పించి పాలాభిషేకం జరిపించి కొబ్బరికాయలతో అభిషేకం జరిపించి విశేషంగా పూజలు చేస్తూ చాలా ఆనందిస్తున్నారు. గంటల కొద్దీ ఎండలో నుంచున్నా సరే ఎవరు విసుగు రమ్మ చెందకుండా చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతోటి మహాశివరాత్రి పండుగని చాలా విశేషంగా జరుపుకుంటున్నారు. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. నేను కూడా వచ్చి సుమారు 2 గంటలైంది. అయినా సరే ఎటువంటి నిరాశ లేకుండా చాలా ఓపికగా శివదర్శనం కోసం వేచి ఉన్నాను. నాలాగే నా సాటి మిత్రులు, మిగిలిన భక్తులు కూడా ఇక్కడ చక్కగా ప్రశాంతంగా ఉండి ఎటువంటి జనం తొక్కుడు ఏం లేకుండా చాలా జాగ్రత్తగా మహాశివరాత్రిని సంతోషంగా జరుపుకుంటున్నారని.
జంగారెడ్డిగూడెం మండలం తాడువాయిలోని ఎర్రకాలువ ఒడ్డున స్వయంభువులైన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలే కాక ఇతర జిల్లాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వీరేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో భక్తులకు అవసరమైన దుకాణాలు ఏర్పాటు చేశారు.
బొర్రంపాలెం పిహెచ్సి ఆధ్వర్యంలో ఉత్సవాల్లో మెడికల్ క్యాంపు నిర్వహించారు. జంగారెడ్డిగూడెం ఎస్ఐ శ్రీహరిరావు ఆధ్వర్యంలో బందోబస్తులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన JC news తో మాట్లాడుతూ ఉత్సవాలలో నగలు వేసుకొని రావద్దన్నారు. దొంగతనాలు జరగకుండా తాము బందోబస్తులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎవరైనా మద్యం సేవించి మహిళలతో అసభ్యంగా ప్రవర్తిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే ఎక్సైజ్ సీఏ రమేష్ ఆధ్వర్యంలో దేవస్థానం సమీపంలో మద్యం దుకాణాలు లేకుండా చర్యలు తీసుకున్నారు. డివైఎఫ్ఐ, సిపిఎం అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో భక్తులకు ఉచితంగా మినరల్ వాటర్ సప్లై చేశారు. అలాగే పలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కూడా మంచినీటిని అందించారు. ఆలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఉప్పునూతల పుల్లారావు, ఎంపీపీ కొడవటి మాణిక్యాంబ దంపతులు, నాని తదితరులు పాల్గొన్నారు.
హెడ్ కానిస్టేబుల్, ఎస్ఐ, ఏఎస్ఐలు అందరూ కలిసి ఒక 40 మంది. దీంట్లో యాక్టివ్గా ఎన్సీసీ విద్యార్థులు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకునే 8th class and 9th class NCC students మరియు గాయత్రి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన ఒక 20 మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వాలంటీర్గా సర్వీస్ చేయడం జరుగుతుంది. ఈ శివరాత్రి తిరునాళ్ళలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మ్యాక్సిమం మా వంతు కృషిగా మేము టైట్ చేయడం జరుగుతుంది. అదే రకంగా ప్రజల దగ్గర నుంచి కూడా వారికి ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా తిరునాళ్ళలో తిరిగే సందర్భంలో కానీ లేదా వారు వారి కార్యక్రమాలు నిర్వహించి ఏ విధమైన అనుమానాస్పద వ్యక్తులు మీరు గుర్తించినా వారందరి గురించి వెంటనే మీకు అందుబాటులో ఉన్న పోలీసు అధికారులకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఆడవారు ముఖ్యంగా పై దృష్టి సారించాలి. వారి ఆభరణాలు ధరించడంతో పాటుగా వాటిని సేఫ్టీ మెజర్స్లో ఎప్పటికప్పుడు చూసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం. అదే రకంగా మ్యాక్సిమం తిరునాళ్ళలో అత్యవసరం అంటే మ్యాండేటరీ రోజు ధరించే మంగళసూత్రాలు ఆ టైప్ మినహా మిగతా ఏ విధమైన ఆభరణాలు ధరించకుండా ఉంటే మంచిది. మ్యాక్సిమం అందరూ కూడా వారి వారి అవసరం గురించి వారి జాగ్రత్తలు తీసుకుంటూ మాకు కూడా సహకరిస్తూ ఏ విధమైన వాంఛనీయ సంఘటనలు జరగకుండా పాల్పడతారని.
నాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమానశేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః కరాళఫాలపట్టికా ధగద్ధగద్ధగజ్వలత్ ధనంజయాహుతీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందినీ కుచాగ్రచిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమ. నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధర స్ఫురత్కుహూనిశీధిని తమః ప్రబంధ బంధ కంధర నిలింప నిర్ఝరీ ధరస్తనోతు కృత్తి సింధుర కళానిదాన బంధుర శ్రియం జగద్ధురంధర ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమచ్చటా విడంబి కంఠ కంధరా రుచి ప్రబంధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదాంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే.
అగర్వ సర్వమంగళ కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమస్ఫురత్ ధగద్ధగద్వినిర్గమత్కరాళఫాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగతుంగ మంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. దృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజో గరిష్ఠరత్నలోష్ఠయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహి మహేంద్రయో సమం ప్రవర్తయన్మనః కదా సదాశివం భజే. కదా నిలింప నిర్ఝరీ నిపుంజ కోటరేవ సన్విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విముక్తలోలలోచనో లలాటఫాలలగ్నకః శివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ బ్రువన్ నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథా గతిం విమోహనం విదేహినాం సుశంకరస్య చింతనం.
జంగారెడ్డిగూడెం మండలం గురువాయగూడెం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానంలో మంగళవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు వేదాంత వెంకటాచార్యులు స్వామివారికి ప్రీతిపాత్రమైన తమలపాకుల పూజలు నిర్వహించారు. మంగళవారం ఒకరోజు స్వామివారికి వివిధ రూపాల్లో 93,107 రూపాయల ఆదాయం వచ్చిందని ఈవో చక్రధర్రావు తెలిపారు. జంగారెడ్డిగూడెం మండలం వేగవరం తూర్పుపేటలో మంగళవారం అగ్ని ప్రమాదంలో ఓ తాటాకిల్లు పూర్తిగా దగ్ధమైంది. గొర్రె సత్యనారాయణకు చెందిన తాటాకింట్లో అతని కుటుంబంతో పాటు మొత్తం 4 కుటుంబాలు కాపురం ఉంటున్నాయి. ప్రమాదం ఎలా జరిగిందో తెలియదు కానీ మధ్యాహ్నం 11 గంటల ప్రాంతంలో తాటాకింటికి నిప్పు అంటుకుంది. ఇంటి యజమాని సూర్యనారాయణ పక్షవాతంతో మంచం మీద నుండి లేవకపోవడంతో స్థానికులు అతన్ని వెంటనే బయటకు తీసుకువచ్చి కాపాడారు. మిగతా ఇంటి వారు శనపత్రి రామకృష్ణ, బొత్స సత్యనారాయణ, పిల్ల అప్పలనాయుడు కూలీ పనికి వెళ్లారు. ఈ ఘటనలో సుమారు 4 లక్షల ఆస్తి నష్టం జరిగిందని భావిస్తున్నారు. ఫైర్ సిబ్బంది ఆలస్యంగా వచ్చారని, లేదంటే కొంత ఆస్తి అయినా మిగిలి ఉండేదని ఆ ప్రాంత వాసులు చెబుతున్నారు. ఈ ఘటనలో ఆ 4 కుటుంబాలు కట్టుబట్టలతో రోడ్డున పడ్డాయి. ప్రభుత్వం వారిని ఆదుకోవాలని కోరుతున్నారు.
వెళ్తాడికి చిన్న గుబ్బునాక పొగ వచ్చిందట. ఆ పొగ వచ్చి ఆ డాబా మీద నుంచి కింద దిగి ఈ ముసలి నెత్తి ఇలా చేయబోతాడు, ఈ రోడ్డు అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి వస్తాడు. ఆయన దిగిపోయి ఆయన ఈ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ చేసి అలాగా అంటుకుండిపోయింది. గాలి లేదు, గాలి ఉంచి మా ఉండం బాబు.
పేరండి విజంగిరి తాతినాయుడు అండి. నేను ఈ గ్రామంలో ఎల్ఐసి ఏజెంట్ పనిచేస్తున్నాను. నేను అదే 10 మినిట్స్ ముందర ఇప్పుడే వచ్చినాడు బండి మీద నుంచి. అప్పుడు వెంటనే వచ్చిన వెంటనే ఇక్కడ ఒక మంట కలమడింది. మంట కలమడి వెంటనే అందరూ బయటకు వచ్చారు పరిగెత్తుకుని. పరిగెత్తుకుని వచ్చినట్టు నేను ఏం చేశాను, మంట చూసిన వెంటనే ఫైర్ స్టేషన్కి 100కి ఫోన్ చేశాను. ఫోన్ చేసి 30 మినిట్స్ అవుతుందండి, అయినా రాలేదు. అది వెంటనే స్పందిస్తే అది మనకి ఫైర్ స్టేషన్ వాళ్ళు కొంతైనా
30 మినిట్స్ అవుతుంది, 40, 45 అవుతుంది, 45, 50 అవుతుంది.
45 నిమిషం అవుతుంది.
వచ్చిన సగం అవుతుంది కదా.
45-50 మినిట్స్ అవుతుందండి. అయినా స్పందిస్తే ఎంత
నిర్లక్ష్యం,
ఆస్తి నష్టం జరగదు.
ఆస్తి నష్టం జరగపోవడం ఉండవచ్చును, కానీ చాలా ఆస్తి నష్టం జరిగిందండి.
నిర్లక్ష్యం.
4 కుటుంబాలు ఉన్నారండి.
ఎంతమంది ఉంటున్నారు?
4 కుటుంబాలండి.
4 కుటుంబాలు అండి. అదే ఆయనది గొర్రె సూర్యనారాయణ, శనపతి రామకృష్ణ, బొత్స సత్యనారాయణ గారు, అలాగే శనపతి రామకృష్ణ. అదే కిరాణా కొట్టు కూడా రోడ్డు అంచు మీద ఆయన శనపతి అప్పలాడు గారు ఆయన అప్పుడు పరిగెత్తుకుని అందరూ వచ్చారండి.
అదే వాళ్ళు ఆ ముసలి.
జస్ట్ కుర్రోళ్ళు కూడా బాగా సహకరించారు. కానీ ఫైర్ స్టేషన్ వాళ్ళు తొందరగా వస్తే ఎంత ఆస్తి నష్టం జరగకపోవడం అనుకుంటున్నాను.
ఆస్తి నష్టం జరగకపోదు ఆగును.
సుదూర ప్రాంతాల నుండి సోమవారం రాత్రికే పట్టిసీమ శివక్షేత్రానికి భక్తులు చేరుకున్నారు. భక్తులు ఒడ్డు దాటడానికి బోట్లు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జంగారెడ్డిగూడెం ఆర్డీఓ లవన్న, డిఎస్పీ వెంకట్రావు అన్ని ఏర్పాట్లు.
విజృంభణామధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. జయత్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్ఫురత్ ధగద్ధగద్వినిర్గమత్కరాళఫాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగతుంగ మంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివః. దృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజో గరిష్ఠరత్నలోష్ఠయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమం ప్రవర్తయన్మనః కదా సదాశివం భజే. కదా నిలింప నిర్ఝరీ నికుంజ కోటరేవ సన్విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విముక్తలోలలోచనో లలాటఫాలలగ్నకః శివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ బ్రువన్ నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథా గతిం. విమోహనం విదేహినాం సుశంకరస్య చింతనం.
పూజావసాన సమయే దశవక్త్రగీతం యశంభుపూజనమిదం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్రతురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః.
ఈ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జంగారెడ్డిగూడెంలోని బైనేరు వంతెన వద్ద ఘనంగా శివరాత్రి ఉత్సవాలు, భక్తులకు అన్నదానం. జంగారెడ్డిగూడెం మండలం తాడువాయిలో వైభవంగా ప్రారంభమైన శివరాత్రి ఉత్సవాలు, వేల సంఖ్యలో పాల్గొన్న భక్తులు. జంగారెడ్డిగూడెం మండలం వేగవరం బీసీ కాలనీలో తాటాకిల్లు దగ్ధం, రోడ్డున పడ్డ 4 కుటుంబాలు. ఘనంగా పట్టిసీమ శివరాత్రి మహోత్సవాలు, శివనామస్మరణతో మార్మోగిన శైవక్షేత్రం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.